నమస్కారం, ఆర్వీఆర్ టీవీకి స్వాగతం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. ఈ సందర్భంలో ఏ రాశి వారికి ఎలా ఉండబోతోంది? ఈ కొత్త సంవత్సరం ఉగాది పరాభవనామ సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. మరి ఈ రోజు మన స్టూడియోలో మనతో పాటుగా జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ CVB Subrahmanyam గారు ఉన్నారు. ఆయన్ని అడిగి అనేక విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం.
మరి ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాం.
వృశ్చిక రాశి వారికి గురుడు అష్టమంలో ఉన్నందువలన కొంచెం ఖర్చులు ఎక్కువగా ఉంటున్నాయి. అయితే అతను ద్వితీయాన్ని చూస్తాడు కాబట్టి డబ్బు సమకూరుతూ ఉంటుంది కూడా. ఇంకా విశేషించి ద్వితీయం స్వక్షేత్రం కావడం వల్ల ఇబ్బంది అనిపించదు. ఆ గురుడు సద్వినియోగమైన ఖర్చును చేస్తాడు. ఇంకా విశేషించి రాహు చతుర్థంలో ఉన్నందువలన వాహనాల విషయంలో ఎక్కువ జాగ్రత్త తీసుకోవాలి. ప్రయాణాలలో జాగ్రత్త ఎక్కువ కావాలి. ప్రయాణ సమయాలలో గౌతమ గౌతమ అనుకోవడం మంచిది. స్వయంగా డ్రైవ్ చేయకపోవడం మంచిది. తప్పనిసరి అయినట్లయితే విష్ణుర్ గరుడ వాహన అనేటువంటి మంత్రాన్ని జపం చేసుకుంటూ డ్రైవ్ చేసినా కూడా ఇబ్బంది ఏమి ఉండదు ఎవరికైనా సరే. ప్రయాణాల్లో ఇవి రెండు చాలా ముఖ్యం అనమాట. గౌతమ, విష్ణు, గరుడ వాహన అనేటువంటివి. అలాగనే మనకు సంతానం విషయంలో కొంచెం ఎక్కువ జాగ్రత్త తీసుకోవాలి. వాళ్ళు గమ్మున చెడు స్నేహాల బారిన పడేటువంటి ప్రమాదం ఉంది. ఆ కారణంగా వాళ్ళని కొంచెం అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. అయితే వాళ్ళని దండించడం కాదు, వాళ్ళని మార్గంలో పెట్టేటందుకు కావలసిన ప్రయత్నాలు చేయాలి. ఇక్కడ మనం ఒక అద్భుతమైన విషయాన్ని చెప్పుకుందాం. మనకు నెట్లో దొరుకుతుంది. ఏమిటంటే అభిలాషాష్టకం అనేటువంటి స్తోత్రం అనమాట. ఆ స్తోత్రాన్ని ప్రతిరోజు చదువుతూ మనం ఏమని కోరుకోవాలి? మనం ఏది ఇస్తే అది వస్తుంది కదండి. అందుకని సకల జీవులకు అంటే సకల వ్యక్తులకు కూడా సాక్షాత్తు శివుడే కుమారుడిగా పుట్టి ధర్మాన్ని రక్షించాలి అనే సంకల్పంతో ఆ అభిలాషాష్టకాన్ని మానకుండా ప్రతిరోజు చేస్తున్నట్లయితే మన పిల్లలు కూడా అభివృద్ధిలోకి వస్తారు. వాళ్ళు సద్బుద్ధి కలిగిన వారుగా, సజ్జనులుగా, సమాజానికి ఉపకరించేవారుగా తయారవుతారు. దీని విషయంలో అశ్రద్ధ చేయకూడదు. అలాగే పెరుగు ప్రతిరోజు దానం చేస్తున్నట్లయితే కూడా చాలా మంచిది, పుత్ర సౌఖ్యం కలుగుతుంది. అందువలన ఆ విషయంలో ఎక్కువ జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే పుత్రకారకుడైనటువంటి గురుడు అష్టమంలో ఉన్నాడు, ఈ శని ఏమో పంచమంలో ఉన్నాడు. అలా రెండు రూపాల్లోనూ కూడా సంతాన స్థానానికి ఇబ్బంది అనేటువంటిది సూచితమవుతుంది. కాబట్టి ఆ విషయంలో ఎక్కువ జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది.
మరి ఈ రాశి వారికి వచ్చే ఉగాదిలో ఎలా ఉండబోతుంది? ఏమైనా మారే అవకాశాలు ఉన్నాయా?
ఉగాది తర్వాత వృశ్చిక రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు. ఇది బాగుందండి.
అయితే ఆ ధనం అనేటువంటిది ఎలా వస్తుంది మనకి? పుణ్యమే డబ్బు రూపంలోకి మారుతుంటుంది. పుణ్యం డబ్బు రూపంలోకి మారుతుంది కాబట్టి మనం ఏం చేయాలి? పుణ్యాన్ని పెంచుకుంటూ ఉండాలి. ఆ పుణ్యం ఎలా పెంచుకోవాలి అంటే ధనమునకు సంబంధించినటువంటి పుణ్యాన్ని నేను జపం చేసుకుంటానంటే సరిపోదు. ఎందుకని కుచేలుడు ఎంత తపస్సు చేసుకున్నాడు, ఎంత తపస్సు చేస్తే ఆ కృష్ణుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అంత కృష్ణుడు దగ్గరగా ఉన్నాడంటే ఎంతో జపం చేసి ఉన్నాడే. కానీ అతను దానం చేయలేదు. దానం చేయనందువలన అతని యొక్క సంపద, అనుభవించే సంపద లేకుండా పోయిందనమాట. అందుకని మనకు సంపద విషయంలో దానం చాలా ముఖ్యం కాబట్టి దానం చేయకుండా ఏ రోజు ఉండకూడదు. దానికి ఒక ముఖ్యమైనటువంటి మార్గం ఏంటంటే దేవుడి దగ్గరే ఒక ఒక మూడు కలశాలు పెట్టడం అండి. ఒక కలశంలో రెండు గుప్పిళ్ళు బియ్యం, ఒక కలశంలో ఒక గుప్పిడు, రెండు గుప్పిళ్ళు శనగలు వేస్తూ మూడో కలశం ఉంది కదా, దాంట్లో నువ్వులు కాసని వేయడం. అప్పుడు ఏం చేయాలి? ఈ నువ్వులేమో ఆవులకు ఆహారంగా అందించాలి వారానికి ఒకసారి. అప్పుడు గ్రహదోషాలన్నీ పోతాయి. అలాగనే ఈ శనగలు బియ్యము అనేటువంటివి మనం కనుక ఏ ఆలయంలోనో ప్రసాదాలు పంచేటువంటి ఆలయంలో ఇచ్చేసినట్లయితే అవి సద్వినియోగం అవుతాయి. దీనివల్ల ఏమవుతుంది అంటే నిత్యాన్నదాన నిరదాఖిల రోగహారిన్, నిత్యము అన్నదానం చేయడం ద్వారా రోగాలన్నీ పోతాయి అని చెప్పారు శంకరాచార్యులు వారు. కాబట్టి ఈ బియ్యం ఇవ్వడం అనేటువంటిది అన్నదానానికి ప్రతినిధిగా మనం చేస్తున్నాం అన్నమాట. ఎందుకంటే ప్రతిరోజు ఎవరినో ఒకరిని భోజనానికి రమ్మంటే రావడం కష్టం కదండి. అందుకని ఈ కాలంలో వచ్చేవాళ్ళు కూడా తగ్గిపోతున్నారు. ఇంత క్రితం బంధువులు లేకపోతే అతిథులు వస్తుండేవారు, ఈ సమయంలో రావట్లేదు. కాబట్టి మనం ఈ రకంగా దేవుడి దగ్గర కనుక సమర్పించినట్లయితే అది నిత్యాన్నదానం అవుతుంది, అది ఆరోగ్యాన్ని కాపాడుతుంది. అతి ముఖ్యంగా చతుర్థ స్థానంలో ఉండేటువంటి రాహు యొక్క దోషాన్ని నివారిస్తుంది, పంచమంలో ఉండేటువంటి శని దోషాన్ని నివారిస్తుంది, అష్టమంలో ఉండేటువంటి గురుని దోషాన్ని కూడా నివారిస్తుంది. ఇంకా విశేషించి ఈ గురుడు అనేటువంటి వాడు ఏం చేస్తున్నాడంటే మనకు అష్టమంలో కొంతకాలం ఉంటున్నాడు, నవమంలో కొంతకాలం ఉంటున్నాడు, దశమంలో కొంతకాలం ఉంటున్నాడు. ఈ దశమంలో ఉండేటువంటి సమయంలో వృత్తిలో ఎక్కువ శ్రమ ఉన్నా తగిన గౌరవం ఉంటుంది. నవమంలో గురుడు ఉన్నటువంటి సమయంలో మనం ఆధ్యాత్మికమైన ప్రయత్నాలు బాగా చేయగలుగుతాం, తీర్థయాత్రలు బాగా చేయగలుగుతాం, పుణ్యాన్ని బాగా పెంపొందించుకోగలుగుతాం. కాబట్టి మొత్తం మీద చూసినట్లయితే బాగుంది. అయితే ఆ బాగున్న దాన్ని ఇంకా సద్వినియోగం చేసుకోవడం కోసం దానాదులు ముఖ్యము అనేది మనం గుర్తుపెట్టుకోవాలి.
మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం, అలా ఇలాంటి కంటెంట్ కోసం చూస్తూనే ఉండండి మా ఆర్వీఆర్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.